కంప లేకుండా ఉండాలి లోపల,
ఆడేముండదు కంప.
సరిపోదా? Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు గేలాలతో చేపలు పడదామని కొత్త ప్లేస్ అండి, ఇది కొత్త చెరువుకి అయితే వచ్చాను. మన మన గేలాలకి ఏం చేపలు పడతాయి అనేది వీడియోలో చూసేద్దాం. అలాగే కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. రావాలి పాకం. ఫ్రెండ్స్, ఇదిగో దీనికి అసలు కుట్టి ఎట్ట పెట్టాలో కూడా తెలియదండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇంతేనా కాదా అనేది కూడా తెలియదు. తౌడైతే బాగా టైట్గా కలిపాను. కంప లేకుండా ఉండాలి లోపల,
ఆడేముండదు కంప.
సరిపోదా?
ఎంతో సన్న చేప ముసురుతుంది ఆడ, ఆడేమో ముసురుతుంది దాన్ని ముద్దుక.
తింటుంటాయి. ఇక్కడ తౌడేస్తే వస్తల్లా పక్కిల రొంతు లేవు చూడాడా, కనిపిస్తున్నాయా?
ఫ్రెండ్స్, దీని దగ్గరికి ఏమో వచ్చిందండి. రొయ్య రొయ్య.
రొయ్య అనుకోండా.
రొయ్య. టైట్ చేసానా?
అట్ట గుద్దుతా గుద్దుతా.
అది మామూలుగా అయితే అదే పడుకు ఇరుక్కుంటుంది. చల్లంగా తింటున్నదిగా తాడు మీద ఉందేమో.
ఎంతసేపు ఉంటుంది తడి మీద? ఆగిపోయింది.
ముందేసిన కాదు. ఈ తాడు మీదకి ఏదో వచ్చింది ఫ్రెండ్స్, ఏం అర్థం కావట్లేదు. చూడండి ఎట్లా అవుతుందో.
ఏంది మామ చేప అస్థి పందిరాలు ఎన్ని ఉండయా? లేవు, పట్టేస్తుంటారు, వలలు వేసారు కదా దీంట్లో బాగా. ఏయ్
నాకు బాగా పడుతుంది, ఒక్కొక్క ట్రిప్లో బాగా పోతుందా?
వాళ్ళు ఊరిని అట సింపుల్గా వేసేస్తూ ఉంటారు. ఓ అంత స్పీడ్ బాగుడుతుంది శివ, నైస్గా అట అంటారు అంతే. కానీ ఎలాగో వాళ్ళకి ఏదో చేప బంగారు తీగ వచ్చిందంట, దగ్గరికి వచ్చి వెళ్ళిపోయిందని చెప్తుండ్రులే. మనకి ఆ తీగ లేదు కూడా దగ్గరికి, అసలు మనకి గేలం దగ్గరికి కూడా రాకపోతుండే.
ఇది ఎంత దూరం పోవాలి అసలు? ఇది ఎంత దూరం పోవాలా?
మో రా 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 రా, డబ్బా సౌండ్ వచ్చింది. ఏదో తెలియదు. అన్నీ బాగానే ఉండయా, అన్నీ బాగానే ఉండే. టక్ అనిందా, ఏదో చిన్నది ములిగాం చూడు,
వదిలేసిందా? ఉందా?
తెలదు. ఇందాక డబ్బా టక్ అని కొట్టిలా, అప్పుడు కానీ ఇరుక్కొని కానీ ఉండింది అదా. చేపే మామా, మామ చేప మామా, చుట్టు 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 దగ్గర పో, వస్తుంది ఆడిపి కాసేపు.
ఏం పట్టుకుందాడు.
ఆ అత్తే తెలిపి ఉంటుంది.
ఏం పట్టిందాడా?
వదిలేసింది
వెళ్ళింది. ఏందది? చేపే అది.
చేప. దాకా వచ్చింది.
ఇక్కడ ఏం పట్టింది? వదిలేసిన తర్వాత గాలాలు పట్టేదాన్ని. ప్లేస్ అయితే మార్చామండి, తూము దగ్గరికి వచ్చాము. ఎక్కడన్నా ఏమైనా పడతాయో లేదో. చేపలన్నీ పట్టేశారు దీంట్లో, లేవు. ఉందా? టైట్ టైట్ పట్టుకో, లూజ్ మాత్రం వదలబాకు. ఉందా?
ఏందో ఇది పిల్ల తిన్నట్టుంది.
వస్తుందా?
వస్తుంది, లాగలేదు అసలు.
ఒరే లేదురా.
అది పట్టుకొని ఇట్లా లాగిందని కాలు గుచ్చుకున్నట్టుందంటే.
ఏంది మీసాలు కనిపిస్తున్నాయా? దాని నుంచి కష్టపడింది దీనికోసమా?
భలే చేప, భలే టేస్ట్ ఉంటుంది కూరకి. భలే చేప, భలే టేస్ట్ ఉంటుంది కూరకి.
ఉదయం నుంచి కష్టపడింది దీనికోసమా ఫ్రెండ్స్? నేనైతే అనుకున్నా అప్పుడే మీసాలు కనిపించినాయి.
కొంచెం
ఒక్క చేపైనా పడద్దని ట్రై చేస్తుంటే మనకు పడింది ఇదే. నేను తెచ్చుకున్న తవుడు కూడా అయిపోయిందండి, కొంచెం ఉంది. టొంకి టొంకి తవుడు తింటా అలవాటు ఉందా? లేదు. నేను ఆ చేపలు ఏట జరగదండి, వాళ్ళు వలలేసి దానికి వచ్చేసారు. మాకు ఒకటి పడింది మీసాల జల్ల కావాలా? పడిపోద్ది, అటు పోండి ఒకరు, అది ఆడికి ఆడికి పోండి, దాన్ని తగులుకుంటుంది. ఎత్తాలంటే ఒకరు పైకి ఎత్తాను వాళ్ళని. తగులుకుందా? లేదు లేదులే, అది పైన పట్టుకోలేక వచ్చేసింది అది.
వచ్చేసింది తాడు. ఉండు, ఇంకొకటి ఉన్నాయి, మూడు ఉన్నాయి. ఐదు ఏం దాకా ఉండాలి మీరు. గేలాలు అయ్యి
చేప వచ్చింది అంతా కూడా.
చెప్పచ్చులా.
ఉమ్. తింటా ఉండిందని.
ఇది పట్టిపోయింది.
ఉమ్.
గేలాలు తగులుకుంటే అది కిందకి వెళ్ళిపోతున్న వల్ల.